గురుగారు, వినాయక చవితి రోజున జన్మనిస్తే అది వాళ్ళకి మంచిది కాదు అని కొంతమంది అంటారు. నిజం ఉందా దీంట్లో?
చవితి రోజైనా ఇప్పుడు మనకి 15 రోజులకి ఒకసారి మనకి పౌర్ణమి అమావాస్యలు మనం లెక్క పెడతాం. చీకటిగా ఉండేదాన్ని అమావాస్య నుంచి మొదలు, వెలుతురుతో ఉండేటువంటి దాన్ని మరి పౌర్ణమితో మొదలు, ఇలా మనం లెక్కలున్నాయి. సరే, మరి తిథులున్నాయి, వారాలున్నాయి, నక్షత్రాలు 27 ఉన్నాయి, 108 పాదాలు ఉన్నాయి. సరే, ఇవన్నీ ఉండే చోట ఉన్నాయి. ఆ రోజు పుట్టడం వల్ల చెడు జరుగుతుందనేటువంటిది అపోహ మాత్రమే. కృష్ణాష్టమి, అష్టమి రోజు కృష్ణుడు పుట్టాడు.
అవును.
మరి ఏమన్నా మనకి ఇబ్బంది ఉంటుందా? దేవుడే పుట్టాడు.
అవును.
నవమి రోజు రాములు వారు పుట్టారు. మరి ఏమవుతుంది? మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారు పుట్టారు. అందుకని చవితి రోజు పుట్టినా పంచమి రోజు పుట్టినా దానికి ఏ విధమైనటువంటి ఇది లేదు. కానీ ఎప్పుడు ఎవరు జననం తీసుకున్నా పూర్వజన్మ సుకృతం చేత ఆ జన్మ వస్తుంది. ఇది క్లియర్.